నమస్కారం, J7 news కి స్వాగతం. వాస్తవాలు ప్రచురించాలి. బనగానపల్లె ఎస్ఐ దుగ్గిరెడ్డి మీడియాలో వాస్తవాలు ప్రచురించి ప్రజల శ్రేయస్సు కోరాలని బనగానపల్లె ఎస్ఐ దుగ్గిరెడ్డి పేర్కొన్నారు. ఈ నెల 17వ తేదీన రాత్రి బనగానపల్లె టౌన్ నందుగల బీసీ కాలనీలో జరిగిన గొడవకు సంబంధించి ఈ రోజు కొన్ని వార్తా ఛానళ్లలో వచ్చిన ప్రసారాలు అవాస్తవాలు, అర్ధ సత్యాలతో ఉన్నది. వాస్తవానికి అది భార్యాభర్తల గొడవకు సంబంధించిన విషయం. ఇందులో రాజకీయ పార్టీలకు ఎలాంటి సంబంధం లేదు. కొన్ని ఛానళ్లలో రాజకీయపరమైన అంశంగా ప్రసారం చేయడం దురదృష్టకరం. అటువంటి వారు వాస్తవాలను తెలుసుకుని ప్రసారం చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాము. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. దర్యాప్తులో తేలిన అంశాల ఆధారంగా బాధ్యులైన వారిపై తగిన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కావున మీడియా మిత్రులందరూ ఈ విషయాలను పరిగణలోకి తీసుకుని అవాస్తవాలను, అర్ధ సత్యాలను ప్రసారం చేయకుండా పోలీసులకు సహకరించగలరని విజ్ఞప్తి చేస్తున్నాము.
బనగానపల్లి టౌన్లో నిన్న బీసీ కాలనీలో నిన్న రాత్రి జరిగిన గొడవకు సంబంధించి కొన్ని వార్తా ఛానళ్ళలో ఈరోజు వచ్చినటువంటి ప్రసారాలు అర్ధసత్యాలు, అవాస్తవాలతో ఉంది. దీంట్లో వాస్తవానికి ఎటువంటి రాజకీయ పార్టీలకు, ఏ రాజకీయ పార్టీకి కూడా సంబంధం లేదు. ఇది కేవలం భార్యాభర్తల గొడవకు సంబంధించిన కుటుంబ వ్యవహారానికి సంబంధించినటువంటి గొడవ. కాకపోతే వార్తా ఛానల్లో ఆ విధంగా రాజకీయపరమైన అంశంగా రావడం అనేది దురదృష్టకరం. ఈ జరిగిన గొడవకు సంబంధించి బాధితుల దగ్గర ఫిర్యాదు తీసుకొని దాని మీద కేసు దర్యాప్తు చేసి దర్యాప్తులో తేలిన అంశాల ఆధారంగా తదుపరి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా వాస్తవాలను ప్రసారం చేసి పోలీసులకు సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.